ఎరువుల కొరత రాకుండా సకాలంలో అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ వ్యవసాయ అధికారులను ఆదేశించారు. మంగళవారం జిల్లా కేంద్రంలోని రామ్సాయి ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్, జంగేర్లోని ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం ఎరువుల దుకాణాన్ని ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా స్టాక్ రిజిస్టర్లు పరిశీలించిన ఆయన రైతుల అవసరాలకు తగినంత నిల్వలు అందుబాటులో ఉంచాలని వ్యవసాయ అధికారులను ఆదేశించారు. జిల్లాలో ప్రస్తుతం పంతొమ్మిది వందల యాభై టన్నుల యూరియా డీలర్ల దగ్గర, ఆరు వందల యాభై టన్నులు మార్కెఫెడ్ దగ్గర అందుబాటులో ఉందని తెలిపారు. రానున్న వారం రోజుల్లో అదనంగా రెండు వేల టన్నులు జిల్లాకు రానున్నట్లు తెలిపారు. ప్రస్తుతం జిల్లాలో మూడు వందల పదిహేను ప్రైవేట్ ఎరువుల దుకాణాలు, యాభై ఏడు ప్రభుత్వ దుకాణాల ద్వారా ఎరువుల విక్రయం జరుగుతుందని వివరించారు. ఎరువుల సరఫరా ఆధార్ నమోదు ప్రకారం మాత్రమే జరగాలని కలెక్టర్ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ అధికారి విజయభాస్కర్, భూపాలపల్లి మండల వ్యవసాయ అధికారి సతీష్ తదితరులు పాల్గొన్నారు.
పంబాపూర్ తీసుకెళ్ళి అక్కడ ఈ పాస్ మిషన్తో పాటు ఆధార్ కార్డు తీసుకొని అక్కడ వాళ్ళకి సీల్ చేస్తారు.